ప్రతి పౌరునికి సామాజిక, ఆర్థిక, రాజకీయ సమన్యాయం అందించడమే భారత రాజ్యాంగం లక్ష్యమని వనపర్తి జిల్లా అదనపు ఎస్పీ రామ్దాస్ తేజావత్ అన్నారు. పరాయి పాలన నుంచి విముక్తి పొందిన అనంతరం స్వతంత్ర రాజ్యాంగాన్ని రూపొందించుకుని ఆమోదించి నేటికి డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా పోలీస్ అధికారులకు, సిబ్బందికి, జిల్లా ప్రజలందరికీ జిల్లా అదనపు ఎస్పీ రామ్దాస్ తేజావత్ శుభాకాంక్షలు తెలిపారు. మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా పోలీస్ అధికారులు, సిబ్బంది చేత భారత రాజ్యాంగం పీఠికను చదివించి ప్రతిజ్ఞ చేయించారు. రాజ్యాంగంలో పొందుపరిచిన సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్య భావాలకు అనుగుణంగా నడుచుకుంటామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ మాట్లాడుతూ భారత రాజ్యాంగం భారతీయ జీవన విధానానికి ప్రతీక అంటూ కొనియాడారు. ప్రపంచంలో అనేక దేశాలు స్వల్ప కాలాల్లోనే రాజ్యాంగాలను మార్చుకుంటున్నా లేదా రద్దు చేసుకుంటున్న సందర్భంలో వివిధ భాషలు, మతాలు, ప్రాంతాలు, తెగలు, భిన్న సంస్కృతి సాంప్రదాయాలు గల భారతదేశంలో మాత్రం మనం రూపొందించుకున్న రాజ్యాంగం నేటికి సజీవంగా ఉంటూ భవిష్యత్తుకు దారి చూస్తుందని, ఇది రాజ్యాంగ రూపశిల్పుల నిశిత దూరదృష్టికి నిదర్శనమని పేర్కొన్నారు. భిన్నత్వంలో ఏకత్వం భారతీయ అంతఃసారంకు ప్రతీక అని, భారతీయ జీవన విధానం, చారిత్రక సాంస్కృతిక వారసత్వాన్ని భారత రాజ్యాంగం ప్రతిబింబించిందంటూ కొనియాడారు.
ప్రజలమైన మేము భారతదేశాన్ని ఒక సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య రిపబ్లిక్గా ఏర్పాటు చేయాలని మరియు దాన్ని పౌరులందరికీ భద్రత కల్పించాలని.